శ్రీ సత్యసాయి సేవా సంస్థలు చేస్తున్న సేవలు అందరికీ ఆదర్శమని, నేను కూడా స్వామివారి విద్యార్థినేనని ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు కూన రవికుమార్ అన్నారు.
శనివారం పొందూరులోని శ్రీ సత్యసాయి సేవా సమితిలో సర్వధర్మ స్తూపాన్ని రాష్ట్ర అధ్యక్షులు రఘుపతిని లక్ష్మణరావుతో కలిసి ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు కూన రవికుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి రవికుమార్ ఆధ్యాత్మిక ప్రసంగాన్ని కొనసాగించారు. ప్రపంచ దేశాల్లో ఎన్నో సేవా సంస్థలు ఉన్నప్పటికీ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు మాత్రమే గ్రామీణ నిరుపేద గర్భిణీ స్త్రీలకు, గ్రామీణ వృద్ధులకు, వికలాంగులకు ఆహారం అవసరమైన ప్రతి ఒక్కరికి ఆహారాన్ని అందిస్తున్న ఏకైక సంస్థ అని కొనియాడారు. అన్ని మతాలకు అతీతంగా సర్వధర్మాలను బోధిస్తూ ఆధ్యాత్మిక భావాలను ప్రజల్లో నెలకొల్పి మారుమూల గ్రామాల్లో కూడా శాంతి సామరస్యాన్ని నింపుతున్న ఏకైక సంస్థ శ్రీ సత్యసాయి సేవా సంస్థ అని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు రఘుపతిని లక్ష్మణరావు మాట్లాడుతూ నిరుద్యోగ యువతీ యువకులకు, గ్రామీణ మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉచిత కంప్యూటర్ శిక్షణ, ఏసీ మెకానిజం, ఎలక్ట్రీషియన్, ప్లంబింగ్, కుట్టు శిక్షణ, జూట్ బ్యాగ్స్ తయారీ, స్క్రీన్ ప్రింటింగ్ తదితర విభాగాల్లో కూడా శిక్షణ ఇస్తూ ఉపాధి కల్పిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థ జిల్లా అధ్యక్షుడు సూర రామచంద్రరావు, రాష్ట్ర పదాధికారి అరుణ, జిల్లా పదాధికారులు పప్పల నాగేశ్వరరావు, బోయిన నరసింహమూర్తి, సకల భక్తుల అనాది గుప్తా, పైలా శివనారాయణ, అల్లాడ ప్రసాదరావు, తోలాపి హరి ప్రసాద్, కన్వీనర్ రాధాకృష్ణ, వివిధ మందిరాల కన్వీనర్లు, భక్తులు పాల్గొన్నారు.